Hi, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ సూపర్గా ఉన్నాం. అండ్ ఈరోజు ముందుగా వచ్చేసి అయితే సండే కదా, అది Sunday special day, fun day కాబట్టి అయితే సో ఇక్కడ మా ఇంట్లో వచ్చేసి అయితే చికెన్ అనమాట. చూస్తారు కదా, చికెన్ ఎప్పుడు నేను నార్మల్గా వండేసేదాన్ని, బట్ ఈరోజు మాత్రం కొంచెం నానబెట్టి దాన్ని సో చేద్దాం అనుకున్నా, కొంచెం డిఫరెంట్గా. ఆల్రెడీ చూసారు కదా, సమ్మర్ అయితే ఎండలు చాలా ఘోరంగా ఉన్నాయి. నేను ఒక్కరోజు వర్షం పడింది అనుకుంటే అంతే, ఏదో రెండు మూడు చినుకులు వచ్చి పోయింది. ఆ రెండు మూడు చినుకులు వచ్చి పోయినప్పటి నుంచి అయితే ఇంకా ఫుల్ వేడొచ్చింది అనమాట. ఒక నిమిషం, మా ఆయన ఏమో చెప్పాలనుకుంటున్నారు.
నేనేం చెప్పాలనుకోవట్లేదు. నువ్వేమో టీవీ ఆన్ చేద్దంటావు, ఆమె టీవీ ఆన్ చేస్తుంది, ఆమె మళ్ళీ కాపీరైట్లు వస్తాయి.
ఏం చేయాలి ఫ్రెండ్స్, ఎవ్వరు చెప్తే వినేవాళ్ళు ఎవ్వరు లేరు. ఇక మా మనసు అయితే అసలుకే వినది మాట, ఆమెకే ఎప్పుడు మన మాట అసలు వినదు, పట్టించుకోదు, ఏం చేయదు. ఏం చేస్తాను చెప్పండి, ఇంకా తప్పట్లేదు అసలు.
కాపీరైట్ రాగానే నా ప్రాణం తీస్తాను.
ఏంది?
కాపీరైట్ రాగానే నా ప్రాణం తీస్తా ఉంటుంది.
అంతే కదా, ఇంట్లో కొంచెం అన్నీ తెలిసిన వాళ్ళు ఉంటే అలాగే చెప్తాం కాబట్టి. అలాగే మా ఇంట్లో అన్నీ తెలిసిన వ్యక్తి ఒకరు ఉన్నారంటే అది మా హస్బెండ్ అనమాట. సో అందుకే అప్పుడు నేను ఆయన సూచనలే పాటిస్తూ ఉంటా. సో ఆయనకు చెప్పంది అయితే ఏది చేయను.
ఆన్ చేయకమ్మా టీవీ.
సో చూద్దాం. ఇగో ఫస్ట్ అయితే ఇక్కడ మన ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆనియన్స్ వేసి ఆయిల్ వేసి అయితే ఫ్రై చేస్తున్నా. చాలామంది ఆనియన్స్ కూడా ఇట్లా అన్నీ మిక్స్ చేసుకున్న దాంట్లోనే వేసుకుంటారు కదా, కానీ ఎప్పుడు అట్లా చేయొద్దు. ఎందుకంటే మనకు ఆనియన్స్ ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ వస్తుంది కాబట్టి. సో అందుకే నేనైతే ఫస్ట్ ఇవైతే ఫ్రై చేసుకుంటున్నా ఆనియన్స్. లేకపోతే ఏంటంటే అంత టేస్ట్ ఉండదు, ప్లస్ ఉల్లిపాయలు ఉల్లిపాయలు స్మెల్ వస్తుంది అనమాట. సో అందుకే ఇట్లా కొత్తగా చేద్దాము, ఎప్పుడు కూడా ట్రై చేయలేదు కదా, ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నా. ఇవి అక్కడిక్కడ చూసి కాపీ కొట్టినవి అయితే కాదు, my own style అంతే. నాకు ఏవేవైతే నచ్చుతాయో సో నేను అవే ప్రిపేర్ చేసుకుంటా, వాళ్ళు వీళ్ళు చెప్పినవి ఏవి చేయను. ఒకవేళ ఎప్పుడన్నా అట్లా చూసి చేసినా కానీ అలా కొన్ని మాడిఫికేషన్స్ అయితే చేస్తూ ఉంటా, అంతేగాని యాజ్ it is అయితే కాపీ పేస్ట్ అయితే చేయను అనమాట. సో ఇక్కడ చూడండి, ఇంకా ఎట్లాగో మనం చికెన్ ఫ్రై అవన్నీ చేసుకుంటాం కదా, అప్పుడైతే ఇదే మెథడ్ యూజ్ చేస్తా, బట్ టమాటాలు మాత్రం వెయ్యను అనమాట. సో చూద్దాం ఈసారి ఎట్లా అవుతుందో. ఇంకా మనం చేసినాక అది బాగా కాకపోవడమా, సూపర్గా అవుతుంది ఫ్రెండ్స్ అసలు. ఆనియన్స్ వేగుతుంటే ఆ స్మెల్ అయితే మామూలుగా లేదు, అదేందో అర్థం కాదు. కానీ పానీపూరి వాడి దగ్గర తినే ఆనియన్స్ టేస్ట్ ఉంటాయి కానీ మనం ఇంట్లో కోసుకొని తింటే మాత్రం టేస్ట్ ఉండవు అసలుకి. వాడు కోస్తే ఆ టేస్ట్ ఎందుకు వస్తుందో, మనం కోస్తే ఎందుకు రాదో అర్థం కాదు. సో ఈ డౌట్ అయితే నాకు ఫుల్, ఎందుకంటే నిజంగా మీరే ఆలోచించండి, ఎక్కడైనా పానీపూరి తినేటప్పుడు మాత్రం కంపల్సరీ ఆనియన్స్ లేని మాత్రం తినలేము. సో ఆ టేస్ట్ ఏంటో అక్కడ మామూలుగా నోట్ వేసుకున్నా కానీ అది సూపర్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. సో ఫ్రై అయిపోతున్నాయి ఆనియన్స్ అయితే. మరి మా ఇంట్లో ఏం చేస్తారో చూద్దాం. సండే వచ్చిందంటే మా ఇల్లు మొత్తం గోల.
అవునా? మా మనస్వి సౌండ్ అయితే మామూలుగా ఉండదు, చాలా చాలా ఘోరంగా ఉంటుంది. మా అశ్వికి ఏవి కూడా సండే వచ్చిందంటే మా ఇల్లు ఘోరం ఘోర ఘోర ఘోరం ఉంటుంది. మా ఆయన ఉన్నాడంటే మా కన్నమ్మ అసలు మా మాటనే వినదు, ఆమెకు నచ్చింది చేసేస్తుంది. నేను ఒక్కదాన్నే ఉంటే కొడతానే భయం ఉంటుంది ఆమెకు కొంచెం.
కొడతా నేను కొడతా.
ఇద్దరం ఉన్నామనుకో అంతే, చాలా ఎక్కువ చేస్తుంది ఇంకా.
పెట్టాను పా.
అది అట్లా ఉంటుంది అనమాట. ఇంకా పొద్దున్నే అసలు ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు. సో లేవ్వడమే కొంచెం లేట్గా లేసినాం, ఎందుకంటే సండే కాబట్టి ఫండే. ఇంకా అశ్వికి కూడా హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. నిజంగా నాకైతే పిచ్చి లేస్తుంది. ఇంకా అందుకే మెల్లగా లేచి మెల్లగా చేసుకుందాం అయితే ఫిక్స్ అయిపోయినాం అనమాట. మా ఇంట్లో పని తొందరగా కాలేదు, తొందరగా వంట కాలేదు, టిఫిన్ కాలేదు, ఏం తినాలి అన్న అవి ఉండవు. సో మా ఆయన ఏ టైం అయినా అడ్జస్ట్ అవుతాడు, ఏది పెట్టినా కాంప్రమైజ్ అయ్యి తింటాడు అనమాట. సో అట్లాంటివి అయితే మాకు ఉండే, ఈ టైం వరకు ఇది ఉండాలి, ఆ టైం వరకు అది ఉండాలన్న రూల్స్ అయితే ఉండే అన్నమాట మా ఇంట్లో. నేను ఇప్పుడు కాదు, సాయంత్రం ఇప్పుడు పొద్దున్న దాకా అంతా వదిలేసి సాయంత్రం అన్నం పెట్టినా మా ఆయన సైలెంట్గా తినేస్తాడు, ఏమనడు. కాకపోతే ఏంటంటే మాకు మాత్రం టైం టు టైం తినాలి, ఎందుకంటే టైం టు టైం తింటేనే ఆరోగ్యాలు మంచిగా ఉంటాయని మాత్రం ఒక సజెషన్ అయితే ఇస్తాడు. అంతకు మించి ఆయన ఏ సజెషన్లు ఇచ్చినా నాకు నచ్చిన టైంకే పెడతాను అనమాట నేను. అందుకే ఆల్రెడీ టైం అయితే 9 అయిపోతుంది. సో ఫస్ట్ కుకింగ్ చేసుకొని డైరెక్ట్ రైస్ తినేద్దాం, అన్నమే తినేద్దామని ఫిక్స్ అయిపోయినాం. ఎందుకంటే ఈరోజు సండే కదా, అందుకే చికెన్ ఉంటుంది కదా. సో అందుకని ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం కూడా ఏం ప్రిపేర్ చేసుకోలేదు. సో అందుకే సర్లే ఇంకేం చేస్తాం అన్నట్టు అయితే ఇదే తిందామని ఫిక్స్ అయిపోయినాం అనమాట. జాంబీ అయిపోయిండు. ఇక మా పిల్లలు అయితే ఒక రేంజ్లో అరుస్తున్నారు చూడండి. మా మనసు అసలుకే ఊకోదు, ఎందుకంటే వాళ్ళ డాడీకి అయితే కంపల్సరీగా కొడుతూనే ఉంటుంది. వాళ్ళ డాడీని అసలుకి ఎవ్వరు అని కూడా ఆలోచించదు, తిట్టేస్తుంది, కొట్టేస్తుంది, ఇట్లా ఒకలాగా చేస్తుంది.
లేవు. ఎలా లేవు, అడుగు కూర్చుకున్నాడు. రౌడీ చేస్తాడు.
అయితే చూసింది కదా, ఒకసారి ఒక ఆట ఆడిపిస్తే అదే ఆటను రిపీట్ చేస్తూ ఉంటుంది. అమ్మా ఇట్లా ఈ రేంజ్లో అరుస్తారు ఫ్రెండ్స్ మా ఇంట్లోనైతే. ఆ అరవడానికి మాత్రం అమ్మో అతి ఘోర భయంకరంగా అరుస్తూ ఉంటారు అన్నమాట. మాట వినరు, ఏం చెయ్యరు అట్లా. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, బ్రౌనిష్ కలర్లోకి అయితే చేంజ్ అయినాయి. ఇప్పుడు ఇందాక ఏవైతే నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని దాన్ని అయితే వేసేద్దాం.
అదేందో అర్థం కాదు కానీ చికెన్ మనం ఎట్లా వండుకున్నా టేస్ట్ అవుతుంది, అంతే కదా.
చాలు మమ్మీ, లేవు.
కొద్దిసేపు అయితే ఒక మూత పెట్టేద్దాం.
చాలు మమ్మీ. నువ్వు దగ్గర పడతావు.
మ్యాక్సిమం ఒక 5 మినిట్స్ వరకు కుక్ అయితే అదేమైపోతుందంటే వాటర్ మొత్తం అదైపోతుంది అనమాట.
నీకు ఎప్పుడు
అబ్బా, ఏది తగ్గినా ఏది తగ్గకపోయినా ఇలా గోల మాత్రం తగ్గది, అరుస్తూనే ఉంటారు ఎప్పటికీ. ఈ సండే వస్తానైతే ఎందుకు మా ఆయన ఇంట్లో పాపం ఉండేదే వారానికి ఒక రోజు అంట. ఆ ఉండేటప్పుడు కూడా పాపం ఆయనకైతే ప్రశాంతత ఉండదు. ఇక్కడ చూడండి, ఇట్లా చేస్తుంటారు అనమాట మా పిల్లలు. బాతింగ్ అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత చికెన్ కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఎవరెస్ట్ చికెన్ మసాలా వేసేస్తున్నా. సో కొంచెం ఈ మసాలా అయితే నాకు బాగా అనిపిస్తుంది. లైట్గా మసాలా వేసేసి, మరీ ఎక్కువ వేయము, ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కదా. సో అందుకని. స్మెల్ అయితే ఇట్లా వచ్చేస్తుంది అసలుకి. కొంచెం గ్రేవీ అయితే ఉంచిన. సో అందులో మళ్ళీ ఇది ఒకటే కాదు, అందులోకి పల్చి పులుసు కూడా చేసిన. చికెన్ తింటే వేడి చేస్తుంది కదా, చలువ కోసం పల్చి పులుసు అన్నమాట. సో కంపల్సరీ అయితే ప్రిపేర్ చేసుకుంటాం మేము. సమ్మర్ వచ్చిందంటే రెగ్యులర్గా ఉంటుంది మా ఇంట్లో. కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లంచ్ అని కాదు, బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు ఒకటేసారి కంప్లీట్ చేసేస్తాం ఇంకా.
నేనైతే మా పిల్లలకు చిన్నప్పటి నుంచే వాళ్ళైతే వాళ్ళు తినడం అయితే అలవాటు చేసేసిన. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు తినడం నేర్చుకుంటేనే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారన్న కాన్ఫిడెన్స్. కొంచెం కొంచెం తిన్నా పర్వాలేదు, కానీ వాళ్ళ చేతితో మాత్రం వాళ్ళని తినమంట అనమాట. తర్వాత నేను తినిపించినా సరే మనం ముందు నుంచే ఇట్లా అలవాటు చేస్తే నో ప్రాబ్లం. లేదంటే మధ్యలో మళ్ళీ మనం వాళ్ళకు బలవంతంగా పెట్టాలంటే చాలా కష్టం. ఇక్కడ లంచ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఐబ్రోస్ని అయితే కొంచెం ట్రిమ్ చేసుకుంటున్నా. అది కూడా ఎందుకు అనంటే ఈ మధ్యకాలంలో పర్ఫెక్ట్గా ఎవ్వరు చేయక నా షేప్ అవుట్ అంటే ఐబ్రో షేప్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. సో మళ్ళీ ఇంకా చేసుకుంటే సో ఏమైపోతుందో, జస్ట్ ఎక్స్ట్రాస్ మాత్రం రిమూవ్ చేద్దామని ఇదైతే యూజ్ చేస్తున్నా. సో నేను ఎక్కువగానైతే ఏంటంటే సో మనము వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి ఒకసారిగా చేసుకుంటాం కదా. నేను ఏం చేస్తాను అంటే ఫస్ట్ ఐబ్రోస్ చేయించుకొని సో ఎక్స్ట్రాస్ ఏమైతే వస్తూ ఉంటాయో హెయిర్ అవన్నీ వెంట వెంటనే రిమూవ్ చేస్తూ ఉంటా. సో నేను ఎక్కువగా నా షేప్ని అయితే అంతే పర్ఫెక్ట్గా ఉంచుకుంటాను అనమాట. బట్ ఇంకా ఈ మధ్యకాలంలో ఐబ్రోస్ చేయించుకోవాలంటే చాలా భయం వేస్తుంది. సో పర్వాలేదు, ఇంకా వచ్చిన కష్టాలు ఏముందిలే అన్నట్టయితే ఇట్లా అయితే ట్రిమ్ చేసేసిన. ఓకే, బట్ ఓకే, నాకు వేరే వాళ్ళు చేసే కన్నా ఓన్లీ ఎక్స్ట్రాస్ మాత్రమే కాబట్టి సెట్ అయినాయని అయితే నేనైతే అనుకుంటున్నా. కానీ చూడ్డానికి అయితే బాగానే ఉన్నాయి. బట్ నా ఐబ్రోస్ ఒకటి కిందికి మీదకి ఉండడంలో కొంచెం చిన్న డ్యామేజ్ అయిందనమాట, అంతే. తర్వాత ఇక్కడ వచ్చేసి అయితే సండే కదా, అందులో మా ఆయన ఇంటి దగ్గర ఉంటాడు, ఇంకా ఆలస్యం ఎందుకని చిన్న షాపింగ్కి అయితే తీసుకెళ్ళినాం. సరే ఏంటి ఎట్లా అని అనేసి అయితే ఒక శారీ అయితే తీసుకున్నాము. సో అది కూడా ఆఫర్లో ఉందని అలా అలా మొత్తం బయట అయితే తిరిగేసినాం అనమాట. ఇంకా మా హస్బెండ్ ఇంట్లో ఉన్నాడంటే మాకైతే పండగే అసలుకి నిజంగా ఏదైనా సరే. ఎందుకంటే మనం వీక్ అంతా ఇంట్లో ఉండి సో అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్తే పిల్లలు కూడా కొంచెం ఫ్రీ అయ్యి హ్యాపీగా ఆడుకుంటూ ఉంటారనమాట మా పిల్లలు.
అప్లై చేసేసుకున్నా. అండ్ తర్వాత వచ్చేసి అయితే గిన్నెలు అయితే ఇన్ని ఉన్నాయి, మొత్తం కడిగేసి అంతా క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ పొద్దున అంటే చాలా కష్టమైపోతుంది కదా. సో వెంట వెంటనే ఇలా చేసేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. సో ఫస్ట్ అయితే ఆయిల్ పెట్టుకున్నాను కదా, కొంచెం హెడ్ అయితే ఫుల్ రిలాక్స్ అయిపోయింది నిజంగా, కూల్ కూల్గా ఉంది కొంచెం ఇంత వేడికి. కానీ అదేందో అర్థం కాదు కానీ ఆయిల్ ఎండాకాలం ఆయిల్ కూడా ఎక్కువ అప్లై చేసుకున్నాం అనుకో చెమటలు ఇంకొంచెం ఎక్కువ వస్తాయి అనమాట. అయినా పర్వాలేదు, ఇంకా రేపు హెడ్ బాత్ చేయాలి కాబట్టి సో ఇదంతా అప్లై చేసుకొని గిన్నెలు మొత్తం కడిగినాక మళ్ళీ మీతో మాట్లాడతాను.
సో నేనైతే ఎవ్రీడే నా వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్ అయితే క్లీన్ చేసుకొని మాత్రం పడుకోను ఫ్రెండ్స్. ఎందుకంటే సో ఇప్పుడు కిచెన్ క్లీన్ ఉందనుకో నేను పొద్దుగా చాలా ఫ్రెష్గా పని చేసుకోవచ్చు. లేదు అంటే ఆ టెన్షను, షింకులు గిన్నెలు అవన్నీ చూస్తే నా వల్ల కాదు. అందుకే ఎంత లేట్ అయినా పర్వాలేదు కిచెన్ని మాత్రం క్లీన్ చేసుకొని పడుకుంటా. ఇది నా అలవాటు, మీ అలవాటు కూడా మార్చుకోండి.